హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్కి ఇంకా తుఫాను ముప్పు అయితే తప్పిపోలేదని వాతావరణ శాఖ చెప్తోంది. మరో హెచ్చరిక, తీవ్ర హెచ్చరిక అయితే జారీ చేసింది. నిజానికి చూసుకున్నట్లయితే కనుక గత 2 రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే భారీ వర్షాలతో విజయవాడ, గుంటూరు విలవిల్లాడిపోయాయి. కృష్ణానది పోటెత్తింది, బుడమేరు ముంచేసింది. విజయవాడ ప్రస్తుతం ఇప్పటికీ ముంపులోనే ఉంది. అయితే చాలా ప్రాంతాల్లో వరదలు చిక్కుకున్న ప్రజలకు సహాయం అయితే కనుక ఇంకా అందలేదు. ఇప్పుడు సహాయ చర్యలు అయితే కూడా చేపట్టి చాలా వరకు అందజేస్తున్నారు. అయితే కళింగపట్నం వద్ద తీరం దాటిన వాయుగుండం వాయువ్య దిశగా కదులుతూ ఇంకా 12 గంటల అల్పపీడనంగా మారుతుంది. సో దీని ప్రభావం ఇంకా ఉండదని అన్నారు. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరో తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడుతుందని, ఇది క్రమంగా తుఫాన్గా బలపడే అవకాశం ఉందని, రానున్న 24 గంటల తర్వాత ఈ పరిణామాలతో మరింత అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ అయితే హెచ్చరించింది. ఇప్పటికే ముంపులో ఉన్న ప్రాంతాలకు మరింత సమస్య అయితే ఎదుర్కానుందని అయితే చెప్తున్నారు. రేపు ఏర్పడబోయే రానున్న 2 రోజులు ఏర్పడబోయే అల్పపీడనం మరింత బలపడి తుఫాన్గా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. రానున్న 48 గంటల్లోపే తుఫాన్గా మారవచ్చని అంచనా వేస్తున్నారు. ఫలితంగా ఇక రేపటి నుంచి దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. కేవలం ఒక్కరోజు సమయం తర్వాత అయితే కనుక అంటే 5వ తారీఖున ఈ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. అది త్వరలోనే తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. వాయుగుండం సృష్టించిన విలయం మరొక ముందే మరో తుఫాను గండం పొంచి ఉండడంతో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా చూస్తే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న ప్రకారం ఈ యొక్క తుఫాను ప్రభావం కేవలం తెలుగు రాష్ట్రాల మీదే అత్యధికంగా ఉంటుందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రం మీదే అత్యధికంగా ఉంటుంది. స్వల్ప శాతం మాత్రమే ఒడిశా వైపుగా అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ముఖ్యంగా రానున్న రోజుల్లో అయితే కొద్ది రోజుల పాటు ప్రయాణాలు అయితే కనుక ఎక్కడికి పెట్టుకోవద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు.